ఫోటోలు ఇచ్చారు, ఇట్టు ఉంటాడు ఆయన అని. ఏమిచ్చారు? మనిషిని గుర్తుపట్టి పలకరించడానికి ఇదిగో ఇదే ఆయన మొహం అని నా ఫోటో ఇచ్చారు. అందరి చేతుల్లో ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు నేనే వచ్చా. కొంతమంది తెలివి ఎట్టుందంటే, ఇస్రాయేల్ తెలివి, ఫోటోలో ఉన్నోడిని నేనే. నేను వచ్చి ఇదిగో బ్రదరు నేనే అంటే, ఎవరు పక్కబో షాలేమన్నా. ఎవరు నేనే రయ్యా. ఎవరు నువ్వా? పో పక్కబో. నాకు నువ్వు కాదు, ఇది ఇతను షాలేము. ఒరే అది నిర్జీవ వస్తువు రా నాయన, ఇదిగో నేను సజీవుణ్ణి నేను. ఓకే, వీళ్ళని ఏమనాలా? ఎఫెక్ట్ అయింది. దేవునికి స్తోత్రం. అది కన్నులు మూయబడిన తరం. ప్రిలారా, ఇశ్రాయేలుకు ఆసక్తి ఉంది కానీ ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. ఎందుకంటే విశ్రాంతి దినం, 7 పండుగలు, సమస్త క్రమాలు, ఆచారాలు, బలి అర్పణలు మొత్తం యేసును చూపిస్తున్నాయి. నిజమండి. బలిపీఠం మీద అర్పణ యేసునే సూచిస్తున్నాయి. వాళ్ళ ప్రత్యక్ష గుడారం చెబుతున్నా. ఆఖరికి ఆ ప్రత్యక్ష గుడారం మొత్తం యేసును సూచిస్తుంది. యేసునే. లోపలి వస్తువులు ఆయన్నే సూచిస్తున్నాయి. మందసం ఆయన్నే సూచిస్తుంది. వాళ్ళు చేసే ఆ బలి అర్పణలు ఆయన్నే సూచిస్తున్నాయి. గొర్రెపిల్ల ఆయన్నే సూచిస్తుంది. గంగాళం శుద్ధీకరణ యేసు ద్వారానే. సన్నిధి రొట్టెల బల్ల జీవాహారము నేనే. దీపస్తంభం నేను లోకానికి వెలుగునై ఉన్నాను. ధూపవేదిక నా ద్వారానే ఎవని అర్పణైనా యేసు నామంలో. చూడండి, లోపల పోతే మందసం, మందసంలో ఏముంది? మన్నాగల పాత్ర, పరలోకం నుండి వచ్చిన జీవాహారం నేనే అన్నాడు. అహరోను చిగిర్చిన చేతికర్ర, చేతికర్ర దేనికి? కాపరిత్వానికి. అవునా? మన ప్రధాన కాపరి ఎవరు? యేసు. అంతేకాదు, ఆ కర్ర చనిపోయి తిరిగి బ్రతికిన కర్ర. యేసు చనిపోయి తిరిగి బ్రతికిన పునరుద్ధానానికి అదొక సూచనగా ఉంది. తర్వాత ఏముంది? ధర్మశాస్త్రపు పలకలు, రాతి పలకలు ఉన్నాయి. అందులో ఏముంది? ధర్మశాస్త్రం. దాని నెరవేర్పు ఎవరు? యేసే. 7 పండుగలు, 7 పండుగలు కూడా ఆయనే సూచిస్తాయి. పస్కా పండుగ, పులియందు రొట్టె ఎవరు? ప్రథమ ఫలం ఎవరు? మన ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడెను. అవునా? పెంతెకోస్తు పరిశుద్ధాత్మ ద్వారా మనలో నివాసం ఉంటుంది ఎవరు? యేసయ్యే. మనకు పరిశుద్ధాత్మనిచ్చేవాడు ఎవరు? యేసయ్యే. మొదటి పండగ పస్కా, రెండో పండగ పులియని రొట్టెలు. పడతాడు చూడండి, పులియని రొట్టె ఎవరు? ఆయనలో ఏ పులుపు లేదు. ప్రథమ ఫలముగా లేపబడిన వాడు ఎవరు?
ప్రథమ ఫలముల పండుగ మూడవది. నాలుగవది పెంతెకోస్తు. తన ఆత్మను పొంది మనకు ఆత్మనిచ్చేవాడు ఎవరు? యేసు. ఐదవది శృంగధ్వనుల పండుగ. జయించినవాడు, జయధ్వని చేసినవాడు ఎవరో? యేసు. మన పాప ప్రాయశ్చిత్తార్థమై తను తాను బలి అర్పించుకొని ప్రాయశ్చిత్తార్థ దినమున మనల్ని సిద్ధపరిచిన వాడెవరు? ఎండిపోయిన ఎడారిలో మనం తలదాచుకునే పర్ణశాల ఎవరు? అబ్బా, నీ గుడారములో నుందునుగా, నీ గుడారము
నుందునుగా
నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి.
కనిపించరావా. ప్రభు మోర వినవా, ప్రభు మోర వినవా.
స్తోత్రం. విశ్రాంతి దినాచారం ఎవరిని సూచించాడు? మనుష్య కుమారుడు వస్తాడు, ఆయన లోకానికి విశ్రాంతి కలిగిస్తాడు. ఆయనకి ముంగుర్తుగా విశ్రాంతి దినాచారం పెట్టాడు. ఇప్పుడు ఆయనే వచ్చాడు, ఇక విశ్రాంతి దినంలో అవసరం లేదు. కానీ ఇప్పుడు చూడండి ఇశ్రాయేల్, ఇప్పుడు పోయి అడగండి మీరు, ఆహా విశ్రాంతి దినం ఫాలో అవ్వాల్సిందే అంట. అరే విశ్రాంతి దినం ఎవరిని సూచిస్తుందో ఆ యేసు వచ్చాడు అంటే మాకొద్దు, మాకు విశ్రాంతి దినమే కావాలి. అరే పర్సన్ వచ్చాడు రాబాయ్, అరే వద్దు మాకు. అది బేతెస్దా కోనేటి దగ్గర జరిగింది. యోహాను సువార్త 5లో విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నవాడు వచ్చి విశ్రాంతి దినమును మీరిచ్చాడు. 38 సంవత్సరాల జబ్బుని స్వస్థపరిచి పరుపెత్తుకో అని ఆ రోజు పరుపెత్తిచ్చాడు. ఏ రోజు? విశ్రాంతి దినం రోజు. అక్కడ చెబుతాడు ఆయన మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ప్రభువు అయి ఉన్నాడు. ఈ పండుగలు, ఈ విశ్రాంతి దిన ఆచారాలు సమస్తం కూడా ఆయన్ని చూపిస్తున్నాయి. అలాంటి వాడు వచ్చి ముందు నిలబడితే ఆయన్ని పక్కన పెట్టి మాకు ఈ ఆచారాలే కావాలని కూర్చున్నారు వాళ్ళు. అందుకని వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదని కొట్టేశాడు. దేవుడి కొరకు పాపం బాగా ఆసక్తి కలిగిన వాళ్ళే కానీ ఆ ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. అంటే మనోళ్ళు ఆర్సీఎం వాళ్ళు 40 రోజులు యేసుప్రభు మాలేసుకున్నట్టు అన్నమాట. ఎన్ని రోజులు? 40 రోజులు యేసుప్రభు మాలేసుకున్నారు. ఈ 40 రోజులు చెడు పనులు ఏమి చేయరు అన్నమాట. యేసుప్రభు మాల 40 రోజులు, 41 రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక మామూలుగా. నా పాయింట్ ఏంటంటే మారు మనసు అనేది 40 రోజులకు పరిమితం చేయాల యేసు ప్రభు, అది జీవితాంతం ఉండాలి.
అలా కొంతమందికి సత్యం చెప్పి ఇష్టపడిన వాళ్ళకి ఆ మాల ఏది యేసు ప్రభు మాల వేసుకొని వచ్చిన వాళ్ళకి అది తీసి పక్కన పెట్టి లైఫ్ లాంగ్ మాల వేశారు. అదే మాల అంటే బాప్తీసం. ఇక జీవితాంతం ఇక యేసు కొరకు ఎలానే బతుకయ్యా. ఇది 40 రోజులు తాగుడు మానుకొని మళ్ళీ పోయి దానిలో పొర్లాడొద్దు, ఇక జీవితాంతం అలా క్రీస్తు కొరకు నిలబడిపో అని ఏవో కొన్ని ఏర్పాట్లు చేసి మనుషులు కల్పించిన కొన్ని పద్ధతులు విధానాలు తీసుకొచ్చి వాటికి ప్రయారిటీ ఇచ్చి దేవుని వాక్యానికి విలువ తగ్గించి జ్ఞానశూన్యమైనటువంటి వ్యవహారం. ఇశ్రాయేలు ఆసక్తి కలిగిన వాళ్ళే కానీ వాళ్ళ ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. వాళ్ళు దేవుని నీతిని ఎరుగక దేవుడు చెప్పిన క్రమాన్ని పక్కన పెట్టి తమ సొంత నీతిని స్థాపింపబూనుకొనుచున్నారు అన్నాడు. కాబట్టి ప్రియులారా, ఫస్ట్ చెప్తున్నాను, లోకాసక్త దైవాసక్త? పెద్దగా చెప్పండి. దేవుణ్ణి కాకబట్టేది ఎందుకు? లోక సంబంధాన్ని పొందడానికా లేకపోతే ఆత్మ సంబంధాన్ని పొందడానికా? పైన వాటి కోసమా లేకపోతే భూమి మీద కనపడే వాటి కోసమా? పెద్దగా చెప్పండి. ఎందుకొరకు మీ ఆసక్తి? పైన ఎత్తాడా, భూమి మీద కూడా ఇస్తాడా? ఎందుకంటే ఈ భూమి మీద జీవితం కూడా ఆయన ఇచ్చిందేగా, దీనికి కావాల్సింది కూడా ఆయనే అయిపోయింది. రైట్. మీ ఆసక్తి అక్షరాన్ని ఆధారం చేసుకున్నా లేకపోతే ఆత్మను ఆధారం చేసుకునే? ఆత్మను ఆధారం చేసుకొని కళ్ళ ముందు కనపడుతున్న ప్రభువుని పక్కన పెట్టి ఛాయారూపకమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టి ఆచారాలను హైలైట్ చేసుకొని అసలోని పోగొట్టు సిలువేశారు. అసలోని సిలువేశారు ఆచారాలు గౌరవించి. ఈరోజు అదే జరుగుతుంది క్రైస్తవ సమాజంలో. అసలు ఆయన ఏం చెప్పాడు, ఏం చేస్తున్నారు? క్రిస్మస్ వచ్చింది. క్రిస్మస్ సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో జరిగే కార్యాలు అన్నీ కాదు, కొన్ని ఘోరాలు జరుగుతాయి అన్నమాట. వీధి నాటికలు, అలాగే చింతామణి నాటికలు, గయోపాఖ్యానాలు, సత్యహరిశ్చంద్ర నాటికలు. కొన్ని చోట్ల క్రిస్మస్ సందర్భంగా డ్యాన్స్ పార్టీలు, ఎందుకు మందు పార్టీలు, ఆ పార్టీలు ఈ పార్టీలు, అందులో రాజకీయ పార్టీలు. ఇదంతా ఏంటి అంటే ఒక పార్టీది ఒక క్రిస్మస్, ఇంకో పార్టీది ఇంకో క్రిస్మస్. అది రాజకీయ పార్టీలు అంటే. ప్రియులారా, ఎవరినో ఎగతాళి చేయాలని నేను చెప్పట్లా. ఇశ్రాయేలు ఆనాడు ఎలాగైతే అజ్ఞానంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నామని ఆయన పట్టుకొని సిలువేశారో ఈరోజు అదే జరుగుతుంది.
ఈరోజు మనం ఆచార సంబంధంగా చేసే భక్తి వల్ల దేవుడికి మహిమ రావటం కాదు, కానీ అవమానమే కలుగుతుంది. అన్ని జనులకు రక్షణ రావటం కాదు, మన భ్రష్ట చేష్టలను బట్టి వాళ్ళు కూడా భ్రష్టులైపోతున్న పరిస్థితి ఉంది. కనుక విఘ్నులైన వాళ్ళు కొంచెం ఆలోచిస్తారని చెప్తున్నా నేను. దేవునికి స్తోత్రం. మనం వేసే స్టెప్, మనం తీసుకునే చర్యలు దేవుని నీతిని గౌరవించేటట్లు జాగ్రత్త పడాలి. ఓ సేవకుడా నువ్వు సేవ చేస్తే, ఓ సేవకుడా నువ్వు సేవ చేస్తే, ఓ సేవకురాలా నువ్వు సేవ చేస్తే దేవుని నీతిని గుర్తెరిగి చెయ్యి. దేవుని నీతిని పక్కన పెట్టి స్వనీతిని స్థాపించ ట్రై చేయొద్దు. కొంతమంది దేవుని వాక్యపు హద్దులు దాటి వెళ్ళిపోయి సొంతంగా ఏం కాదండి నేను ఇంతే చేస్తాను, నేను ఇలానే చేస్తాను, నేను ఇలానే ఉంటాను, నేను ఇంతే, ఇదేం తప్పు కాదండి, చేయొచ్చండి.